కర్నూలు మెడికల్ కళాశాలను ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. వైద్య కళాశాలలోని పరిస్థితులపై ఉన్నతాధికారులు, అధ్యాపకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వైద్య కళాశాల సమస్యలు మరియు అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని డాక్టర్ చంద్రశేఖర్ ప్రిన్సిపల్ డాక్టర్ చిట్టి నరసమ్మను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలను తనిఖీలు చేస్తామని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు.
మీ తమిళ చేద్దాం కొంచెం. Okay sir. ఇటు సార్ ఒకసారి కొంచెం.
ఏమైనా
కాదు. కొంచెం వెనకమ్మా. సార్ సార్ కొంచెం సుమన్ సార్ కొంచెం ముందుకండి.
బాగుంది.
సార్ ఒకసారి చూడండి సార్ అట్లా. Okay sir.
పక్కన ఇండోర్ గేమ్స్ చేస్తాం సార్.
ఏమన్నా ఏమన్నా?
సైలెన్స్ ఉన్నాము. నేను doctor Chandrasekhar, Vice Chancellor, Doctor NTR University of Health Sciences, Vijayawada. ఈ రోజున నేను academic DME doctor Raghunandan first time medical కాలేజ్కి విజిట్ చేయడం జరిగింది, అఫీషియల్ విజిట్. ఈ రోజున అంటే మెడికల్ కాలేజీ స్థితిగతులు, అంటే అకాడమిక్ యాజ్ ఎ వైస్ ఛాన్సలర్గా there are instructions from the Principal Secretary and also the Honorable Health Minister Satyakumar Yadav to see the standards of the medical college, అంటే in the academic section wise. తర్వాత మేము ముఖ్యంగా what are the infrastructure గురించి డిఎంఈ గారు కూడా రావడం జరిగింది, రఘునందన్ గారు. So we wanted to review ఈ రోజున ముఖ్యంగా మెడికల్ కాలేజీలో staff pattern, attendance pattern, discipline.
స్టూడెంట్స్కి ఉండే స్టాండర్డ్స్, వారి కరికులం అవన్నీ కరెక్ట్గా ఇంప్రూవ్ అవుతుందా లేదా చూడడానికి, తర్వాత ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ, తర్వాత వాళ్ళకు సంబంధించిన క్లినికల్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో చూడడానికి, ఒకవేళ లేకపోతే దాని ఖాళీలను ఎలా మనం భర్తీ చేయాలి, ఎలా మనం ఇంప్రూవ్ చేయాలి, ఆ విషయాలన్నీ ఆలోచన చేయడానికి వీసీ గారు హెల్ప్ తీసుకుని వారి ఆధ్వర్యంలో ఒక ఇన్స్పెక్షన్ కండక్ట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో I think sir ఇది ఫస్ట్ ఇనిషియేటివ్గా మొదట కర్నూలు మెడికల్ కాలేజీనే సెలెక్ట్ చేసుకున్నారు, because ఆయన ఇక్కడి నుంచి వచ్చారు కాబట్టి. అదే స్ఫూర్తితో మిగిలిన మెడికల్ కాలేజెస్ కూడా మేమందరం ఒక టీమ్గా వెళ్ళి అక్కడి నుంచి సలహాలు, సూచనలు స్వీకరించి ఆ పద్ధతి ప్రకారం మన కాలేజీని ఇంప్రూవ్మెంట్ యాజ్ వెల్ యాజ్ మన ఫెసిలిటీస్ ఇంప్రూవ్మెంట్ చేసుకునేందుకు తప్పకుండా కృషి చేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.